వరి కొనుగోలు కేంద్రంలో తూకం వేసే హమాలీలు ఇతర ప్రాంతాల నుండి వస్తున్నారు స్థానికంగా ఉన్నవారు దీనిపై పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో సీజన్లో ఇతర రాష్ట్రాల నుండి వచ్చి సీజన్ ముగియాగానే తిరుగుముఖం పడుతున్నారు వారు చేసిన పనికి రావాల్సిన డబ్బులు తీసుకుని మరో సీజన్ కోసం ముందుగానే ఒప్పందం చేసుకుని వెళ్తారు హమాలీలు ఎక్కడి నుండి వస్తున్నారు ఎన్ని రోజులు ఇక్కడ ఉంటున్నారు వారి జీవన స్థితిగతులేంటో తెలుసుకుందాం రైతులకు కొనుగోలుదారులకు మధ్య వారధిగా నిలుస్తున్న హమాలీల గురించి మరింత సమాచారాన్ని మా లోకల్ న్యూస్ సిరికొండ ప్రతినిధి ఆసిఫ్ అందిస్తారు మనకు హమాలీలు అనేది గుర్తుకొస్తారు మరి ఈ హమాలీలు తూకం చేయడంలో ప్రముఖ పాత్ర అయితే పోషిస్తున్నారు ఈ హమాలీలు ఎక్కడి నుండి వచ్చారు వాళ్ళ స్థితిగతులు ఏంటో మనం వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం సార్ పింటూ కుమార్ పాసింగ్ కాన్సీ ఆయో సార్ బీహార్ సింగ్ ఆయో సార్ పోలీస్ డిస్టిక్ సింగ్ क्या करने आए हो यहाँ पे फलदारी करने के लिए हिमालय में सर अच्छा कितने कितने आदमी आए यहाँ पे दस आदमी है सर कैसा फैमिली के साथ आए या आप अकेले आए नहीं सर फैमिली के साथ नहीं है अकेला आया हूँ बस फलारी करके बस चल जाएगा अच्छा फिर फैमिली वहाँ पे छोड़ के आप यहाँ पे आके काम करना कैसा लगता है आपको सर क्या करेंगे गरीब आदमी है तो मानी फैमिली तो हाई है घर पे क्या करेंगे मुझे गरीब आदमी है तो कहीं कहीं जाकर पेट भरना है कितने दिन रहते हैं यहाँ पे सर रहता हूँ डेढ़ दो महीने इसी रहता हूँ फैमिली भी घर पे घर पे भी देखना पड़ता फिर उसके बाद यहाँ पे डेढ़ दो महीने रहे पे फिर चल जाते क्या आप हाँ सर चल जाते हैं। अच्छा रिटर्न है तेलंगाना फिर सर आते लमसम धुपकालय आता तीन चार महीने के बाद यहाँ कहाँ पे रह रहे आप अकेले अकेले आए नहीं या कुछ आपके फ्रेंड्स के साथ में अभी कितने आए यहाँ पे आपका टीम अकेले है या मंडल में और कुछ आपके मालूम है अलग अलग है टीम सब ఇక్కడ ఇంకొందరు హమాలి ఉన్నారు వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం సుధీర్ కుమార్ కుమార్ మరి ఇట్లా ఈ విధంగా హమాలి వాళ్ళు అయితే చెప్తున్నారు ఒక రెండు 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 నెలల క్రితం వచ్చి ఇక్కడనే వాళ్ళ పని చేసుకుని మళ్ళీ వెళ్తున్నారు అని చెప్తున్నారు ఓవర్ టు యూ